ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డ బాధగా ఉందమ్మా, ఆహ్వానించి వెనక్కి పంపావు కదా తల్లి, రేపు మళ్ళీ నీ గుమ్మంలో ఉంటా, ఏ కోరికైనా కూడా తీర్చేసే వెళ్తానమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశము అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఎవరైతే సాయినాథుని గారి సందేశం వినాలి అని అనుకుంటున్నారో వారందరూ కూడా సాయినాథుని మీద మీకు నిజమైన నమ్మకం ఉంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక దానికంటే ముందు చాలామంది అంటూ ఉన్నారు, అక్క ఎన్నో విధాలుగా మేము సమస్యలతో సతమతమైపోతూ ఉన్నాము, ఈ కష్టాలు ఈ బాధలు మేము తట్టుకోలేకపోతున్నాం అక్క, మీకు మీరు అందించే సందేశాలు మాకు చాలా ఊరటను కలిగిస్తూ ఉన్నాయి, మాకు బాబావారు ఆశీస్సులతో చాలా అంటే చాలా మార్పు అనేది మేము చూ చూడగలుగుతూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, మీరు చాలా విషయాలు పరిహారాలు అనేవి కూడా మే మాకు చెప్తూ ఉన్నారు. మేము వాటి పాటించడం వల్ల మా జీవితాలలో ఇబ్బందులు అనేవి చాలా వరకు అంటే తగ్గి మేము సంతోషంగా ఉన్నాము. మీరైతే గనక ప్రతిరోజు ఈ విధంగా మాకు ప్రతి సందేశాన్ని ఏ టైంకి ఏది కావాలో బాబావారే మాతో వచ్చి చెప్తున్నట్లుగా మాకు అనిపిస్తూ ఉంది అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీకందరికీ కూడా చాలా నచ్చుతుంది అని నేను అనుకుంటూ ఉన్నాను. మరి అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మరచిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి మాకు కొంచెం సపోర్ట్ ఇస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈరోజు సాయినాథుని సందేశం ఏంటో తెలుసుకుందామా? బిడ్డ, వద్దని వెనక్కి నెట్టినప్పుడు బాబా ఎవరో, బాబా ఎక్కడ నుంచి అవసరం తీర్చుకురావడానికి, ఏ అవసరం తీరడానికి వచ్చారో నీకు తెలియదా తల్లి? అవునులే, ఎందుకంటే ఈ బాబా కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే గుర్తుకొస్తున్నారు. కానీ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు దానికి కారణమైన ఈ బాబా నీకు ఎప్పటికీ గుర్తు రావడం లేదు.
బిడ్డ. కానీ నిజమైన భక్తి యొక్క సారాంశం ఏమిటి అంటే, కష్టంలో ఉన్నా కూడా సంతోషంలోనైనా సరే భగవంతుని నామస్మరణ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనిషికి కష్టం నుంచి బయట పడవేసేది ఆ భగవంతుడే కనుక. తల్లి, ఎన్నోసార్లు నువ్వు నా మీద అలిగావు, అలిగావులే అని చెప్పి ఎన్నడూ నీ చెయ్యి నేను వదిలిందే లేదు. కష్టంలో, ఆపదలో, నష్టంలో అన్నింటిలో కూడా నీ వెన్నంటే ఉండి నేను ఎప్పటికప్పుడు ధైర్యాన్ని ఇస్తూనే వచ్చాను. కాకపోతే ఈ రోజున నువ్వు ఆనందంలో ఉండి ఈ బాబానే మర్చిపోయావు కదా బిడ్డ. అయితే నువ్వు బాబా నేను మిమ్మల్ని మర్చిపోవడం ఏంటి బాబా, ఏంటి అసలు నేను మిమ్మల్ని మర్చిపోతానా? నా చావు చివరి క్షణం వరకు కూడా నేను మాత్రం మిమ్మల్ని మర్చిపోయిందే లేదు, మర్చిపోను కూడా అని చెప్పి పైకి చెప్తూనే ఉన్నావు. కానీ మనసులో నిజమైన సంతోషంలో నువ్వు ఉన్నప్పుడు ఏ క్షణాన ఈ బాబా గుర్తుకు వచ్చాడో చెప్పు బిడ్డా. అయితే దానికి కూడా నేను నీ మీద ఏమాత్రమూ కోపపడడం లేదు, ఏమాత్రం కూడా నిన్ను దూషించడం లేదు. కానీ మనసుకు కష్టంగా ఉందమ్మా. ఎందుకంటే ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డ నష్టపోవాలి, తన బిడ్డ కష్టపడిపోవాలి అని చెప్పి ఏ తండ్రి కూడా కోరుకోడు. నిజానికి ఏ తండ్రి అయినా కోరుకునేది ఏంటి అంటే కనుక తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి అని మాత్రమే. అయితే నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటో తెలుసా? నీ యొక్క కోరికను తీర్చడానికి నీ గుమ్మం వరకు నేను వచ్చాను, కాదని వెనక్కి నెట్టావు. అయితే ఇది ఎప్పుడు జరిగింది బాబా అని చెప్పి నీకు ఒక సందేహం రావచ్చు. కాకపోతే ఆ సందేహం ఏంటంటే ఎటువంటి తప్పు లేదు దానిలో, నువ్వు సందేహపడటంలో. అది నిజంగా జరిగిందమ్మా. ఎందుకంటే బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఈ భూమి మీద పుట్టినప్పుడు కష్టాలు నష్టాలు అన్నీ కూడా వస్తాయి. అన్నింటినీ కూడా ఎదుర్కొని ఒక్కొక్క కష్టాన్ని జయించుకుంటూ విజయం వైపు తొలి అడుగు వేయడమే మనిషి యొక్క జీవితం యొక్క పూర్తి అర్థం. అయితే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, పుట్టగానే లే ఎవరు కూడా పరిగెత్తలేరు కదా. తల్లి ఆ పుట్టిన బిడ్డ మూడు నెలలు వచ్చిన తరువాత తన యొక్క కాళ్ళు చేతులను చక్కగా ఆడిస్తూ ఉంటాడు. తరువాత ఆరు నెలలకు బోర్లా పడడం నేర్చుకుంటాడు. సంవత్సరానికి ఏదైనా పట్టుకుని నిలబడడం నేర్చుకుంటాడు. ఇక సంవత్సరం తరువాత బుడి బుడి అడుగులు వేయడం కూడా నేర్చుకుంటాడు.
ఇక రెండేళ్ళు వచ్చేసరికి ఆ బిడ్డను పట్టుకోవడం ఎవ్వరి తరము కాదు. అదేవిధంగా జీవితం కూడా అంతే స్పోర్టివ్గా తీసుకోవాలి, ఉండాలి కూడా. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, నువ్వు పడినప్పుడు ఆ కష్టం నష్టము దాని దిశగా నువ్వు వెళ్తూ వెళ్తూ ఏం నేర్పించి వెళ్ళాయి, వీటి మీదనే ధ్యాస పెట్టి ఆ కష్టాలతో పోరాడడం నేర్చుకోవాలి. ఇప్పటికే మనసు చాలా అలసిపోయింది కదా బిడ్డా, ఎన్నో బాధలను తట్టుకుంటూ వచ్చావు. అన్ని బాధల నుంచి ఈ రోజున నువ్వు ఏదైనా కానీ తట్టుకోవడానికి దృఢమైన మనసును కలిగి ఉన్నావు. ఈ యొక్క దృఢమైన మనసు అనేది నీకు ఊరికినే ఏమీ రాలేదు. ఎందుకు అని అంటే కనుక నిప్పును ఇనుప ముక్కని సైతము నిప్పు మీద కాల్చి దాన్ని బాగా కొట్టినప్పుడు మాత్రమే పొదునైన ఆయుధం అనేది తయారవుతుంది. ఒక రాయి అందమైన శిల్పంగా మారడానికి ఎన్నో నొక్కులు, ఎన్నో సుత్తి దెబ్బలు కొట్టించుకునే అందమైన శిల్పంగా మారుతుంది. అదేవిధంగా నీ జీవితంలో కూడా ఈ కష్టాలు, బాధలు, నష్టాలు నిన్ను ఒక అందమైన దృఢమైన మనిషిగా మార్చాయి. ఇక ఇప్పుడు నువ్వు ఏ పోరాటానికైనా కానీ సిద్ధంగానే ఉన్నావు. మనసును కొన్ని విషయాలలో కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం బిడ్డ. ఒక్కొక్కసారి నీకు ఆవేశం అనేది తన్నుకుని వస్తుంది. అలా తన్నుకుని వచ్చినప్పుడు నీ పెదవుల నుంచి ఏం మాటలు వస్తున్నాయి, ఎవరిని నువ్వు దూషిస్తున్నావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఇవి ఏవి కూడా ఆలోచన లేకుండా ఒక గుడ్డిగా నువ్వు ఎదుటివారిని ఏ మాట అయినా కానీ అనేస్తూ ఉన్నావు. బిడ్డా, అనేటప్పుడు ఎవరిని అంటున్నావు, ఎందుకు అంటున్నావు? అవతల మనిషిని పగవాడైనా కానీ మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అని చెప్పే సామెత నువ్వు వినే ఉంటావు కదా. అవతలి వారు నీ శత్రువు అయినప్పుడు నిన్ను ఏ విధంగా దూషించి నిన్ను ఏ విధంగా వాళ్ళు తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇదే విధంగా మాటకి మాట ఎదురు నిలబడి నీతో పోరాడుతున్నారా? లేదు కదా. నీ వెనకే కదా తల్లి గోతులు తవ్వుతున్నారు. మరి ఆ గోతులు తవ్వే వాళ్ళకి నువ్వు ఇలా సూటిగా సమాధానం చెప్తే వాళ్ళు గోతులు తవ్వడంలో సక్సెస్ అయినట్టే కదా. ఏంటి బాబా, దాన్ని ఏమికి అర్థం కావడం లేదు అనుకుంటున్నావా తల్లి? వాళ్ళు చేసే పనులు చాటున చేస్తూ ఎదురుగా నిన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నలుగురిలో నిన్ను పిచ్చివాడిని, చెడ్డవాడిని, కోపిష్టివాడిని, పొగరబోతువాడిని చేస్తున్నారు బిడ్డా. ఇది ఒక్కటి కూడా నువ్వు గ్రహించగలిగి నీ యొక్క మానసిక స్థైర్యాన్ని కూడా పలు బాగా తెలివిగా దెబ్బ కొట్టే ప్రయత్నం చేయాలి నువ్వు. బిడ్డా, నీ దగ్గర ఉన్న మంచి మనసు ఏంటి అంటే కనుక ఇంటికి వచ్చినప్పుడు పగవారినైనా కానీ ప్రేమగా పలకరిస్తావు. చూసావా, ఇది చాలా మంచి మనసు తల్లి. తల్లి, నీ మనసుకు మెచ్చే ఈరోజు నేను మళ్ళీ మరొక్కసారి నీ గుమ్మంలోకి వచ్చి నుంచున్నాను. నువ్వు ఏ కోరిక అడిగినా కూడా తీర్చేసే వెళ్తాను. దానికోసం నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే కనుక మొదట నువ్వు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. నీ ఎదురుగా ఏమి జరుగుతున్నా కూడా, నీ ఎదురుగా నీకు నచ్చని పని కూడా జరుగుతున్నా కూడా, నచ్చని మాట జరుగుతున్నా, నచ్చని మనిషి నీకు నచ్చనట్లుగా ప్రవర్తిస్తున్నా, ఏది ఎలా ఉన్నా కూడా, ఏది ఏమైనా పో అయినా కానీ మొదటగా నువ్వు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక నువ్వు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇక రెండవది ఏంటి అంటే కనుక నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకోవాలి. ఎవరి కోసం ఎవరిని ప్రేమిస్తున్నావు తల్లి? ఏం జరుగుతుంది నీ విషయంలో? నిన్ను ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారు. నువ్వు తిన్నావా లేదా అని ఎవరైనా కానీ, అది నీ బంధమైనా కానీ, నువ్వు తిన్నావా లేదా, పడుకున్నావా, ఒంట్లో ఎలా ఉంది, ఆరోగ్యం ఎలా ఉంది, ఇవేవి కూడా పట్టించుకోకుండా ఎవరి సుఖాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉన్నప్పుడు ఎవరి కోసమో నీ యొక్క తాపత్రయం ఎందుకు? ఎవరి కోసమో నీ యొక్క ఆలోచన ఎందుకు? ఎవరి కోసమో నీ యొక్క హడావిడి దేనికి? ఇవన్నీ కూడా జీవిత సత్యాలే కదా నీ విషయంలో జరుగుతున్నవి కనుక వాటన్నిటిని కూడా కంట్రోల్ చేసుకోవాలి. వాటినే ఎమోషన్స్ అంటారు. ఆ ఎమోషన్స్ నువ్వు అవసరమైనప్పుడు, అవసరమైన పరిస్థితులలో ఆ సందర్భాన్ని బట్టి నువ్వు ఒక్క పది నిమిషాలు కంట్రోల్ చే కంట్రోల్ కనుక చేసుకోగలిగావు అంటే కనుక అది ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది. ఇప్పటికి నువ్వు ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అయ్యో, నా మీద చెడ్డగా మాట్లాడుకుంటున్నారు బాబా, నేను చాలా మంచిదాన్ని, అది నాకు తెలుసు, మీకు కూడా తెలుసు. నాకు తెలిసి నేను ఎవ్వరికి ఏ అన్యాయము చేయలేదు, కానీ నా వెనుక గోతులు తవ్వేవాళ్లే నన్ను చెడ్డగా క్రియేట్ చేస్తున్నారు బాబా అని చెప్పి ఎన్నోసార్లు మనసులో అనుకుంటున్నావు. మరి తెలిసిందా తల్లి, అది కూడా తొందరలోనే బయటపడుతుంది. తవ్వుతున్న గోతుల్లో వారే పడే రోజులు ముందున్నాయి. దీని గురించి అదే చెప్తున్నా. దేని గురించి ముఖ్యంగా గోతులు తవ్వే వాళ్ళ గురించి, అది నీ ఇంట్లో వారైనా సరే కానీ ఆలోచించడం మానేసే. రెండవ మాటగా చెప్తున్నాను. మాట ఏంటి అంటే కనుక నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకో, నువ్వు చేయాల్సిన పని మీద నువ్వు శ్రద్ధ పెట్టుకో, దాన్ని ఎలా సక్సెస్గా నువ్వు పూర్తి చేయగలవు అని దాని గురించి ఆలోచించుకో. ఇవన్నీ కూడా నువ్వు చేసుకున్నప్పుడు నీకంటూ ఒక గొప్ప స్థాయి అనేది ఏర్పడినప్పుడు నిన్ను చూసి నవ్విన వారు, నిన్ను చూసి హేళనగా మాట్లాడుకున్నవారు సైతం ఖచ్చితంగా తల దించుకునే రోజు, వారి ముందు నువ్వు తల ఎత్తుకునే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి నువ్వు గమనించుకో బిడా. ఇక మూడవ మాటగా నేను చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక ప్రయత్నం. తల్లి, నువ్వు నన్ను ఒక సమస్యను తీర్చమని చెప్పి అడుగుతూ ఉన్నావు. ఆ కష్టం నుంచి బయటపడవేయమని చెప్పి అడుగుతున్నావు. ఏ కష్టం నుంచి నువ్వు బయటపడాలి అన్నా కూడా, లేదా ఏ సమస్య నుంచి నువ్వు బయటపడాలి అన్నా కూడా, లేదా నువ్వు ఏదైనా కోరుకున్నది నువ్వు దక్కించుకోవాలి అన్నా దాని వెనుక ఖచ్చితంగా నీ కష్టం అనేది ఉండాలి అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఎంత కష్టపడినా కూడా ఆవగించంత అదృష్టం ఉంటేనే అది నువ్వు దక్కించుకోగలవు అని కూడా నీకు తెలుసు కదా. ఆ ఆవగించంత అదృష్టాన్ని నేను నీకు ఇస్తున్నాను. మరి దానికోసం ప్రయత్నం మాత్రం నువ్వే చేయగలవు బిడ్డ. బావిలో పడినప్పుడు ఆ బిడ్డ తను ఇదే ప్రయత్నం చేయాల్సిందే కదా. తల్లి లేకపోతే ఆ ఈతరాని పక్షంలో ఆ బిడ్డ మునిగిపోయి మరణించే అవకాశం ఉంటుంది. కనుక వచ్చినా రాకపోయినా కూడా తన చేతులతోటి తన కాళ్ళతోటి ఈత వేసే ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తే ఖచ్చితంగా ఆ బిడ్డ తన ప్రాణాలను తాను కాపాడుకున్నదే అవుతుంది. అలాగే ఎవరైనా కూడా ఏదైనా ఒక సమయంలో ఒక దాని మీద ఆశపడినప్పుడు దాన్ని దక్కించుకోవడం కోసం మానవ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి నువ్వు నీ విషయంలో ఏం ప్రయత్నం చేస్తున్నావు? అది ఎంతవరకు చేస్తున్నావు? పది శాతం చేస్తున్నావా? యాభై శాతం చేస్తున్నావా? లేదా డెబ్బై శాతం చేస్తున్నావా? వందకి వంద శాతం చేస్తున్నావా? నీ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవ్వాలో నువ్వు చేసే దాని యొక్క కృషి మీదనే ఆధారపడి ఉంటుంది. అది ఖచ్చితంగా నీ నుంచి మొదలవ్వాలి అని చెప్పి నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలమ్మా. ఇక నీ గుమ్మంలో నేను నిల నిలబడి ఉన్నాను అన్నా కూడా, నీ కోరిక ఏదైనా కానీ అది తీర్చుకోవాలన్నా కూడా తప్పకుండా నువ్వు చేయాల్సిన ప్రయత్నం ఏంటి అంటే కనుక మొదట నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో. నిన్ను నువ్వు గౌరవించుకుంటూ నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకుంటూ నీ యొక్క శ్రద్ధ అనేది పూర్తిగా ఇకపై నీ మీదనే ఉండాలి అని గుర్తుంచుకో. ఎవరో బాగుపడాలి అని చెప్పి నువ్వు చేసే ప్రయత్నంలో కనీసం పది శాతం అయినా కూడా నీ మీద చూపించుకునే ప్రయత్నం నువ్వు చేసుకో. ఎందుకు అంటే ఈ భూమి మీద నీ మీద ప్రేమ చూపించేవారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక అది కేవలం నువ్వు మాత్రమే అని చెప్పి గుర్తుంచుకో. కానీ నీ యొక్క సంతోషం నాకు చాలా ముఖ్యం.
ఇప్పటికే ఎన్నో సందేశాల రూపంలో నిన్ను మానసికంగా కృంగిపోకుండా ఎప్పటికప్పుడు నిన్ను ఓదార్పుకు ఓదార్చుకుంటూ, నీకు ధైర్యాన్ని ఇచ్చుకుంటూ, మంచి చెడు చెప్పుకుంటూ, తెలుపుకుంటూ, నలుగురి మనస్తత్వాలు ఎలా ఉంటాయో నేర్పుకుంటూ, సమాజంలో ఎలా మనుగడ అవ్వాలో చెప్పి తెలుపుతూ, ఏది ఏం కావాలి అన్నా కూడా ఏం చెయ్యాలి అని చెప్పి ఒక తండ్రిగా ఎప్పటికప్పుడు నీకు నేను నేర్పిస్తూనే ఉన్నాను. నీకు కావలసినవన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. కనుక నువ్వు ఎన్ని చేసినా నేను నన్ను ఇంకా బాధ పెట్టడం ఎంతవరకు న్యాయమో ఆలోచించుకో. కనుక బాబా నా బాధ తీర్చు, నా కష్టం తీర్చు అని చెప్పి నన్ను ఇప్పటి వరకు నువ్వు నన్ను అడిగావు కదా బిడ్డ, నేను నిన్ను ఒక్కసారి కోరుకుంటున్నానమ్మా, నా బాధ తీర్చు తల్లి, నా కష్టాన్ని తీర్చమ్మా. ఇది నువ్వు కనుక నా విషయంలో చేయగలిగితే తప్పకుండా నువ్వు కోరిన కోరిక నేను నీ విషయంలో చేస్తాను అని చెప్పి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు. ఎందుకు అని అంటే కనుక నా బాధ తీర్చడం, నా కష్టం తీర్చడం, నా కోరిక తీర్చడం కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంది. మరి నీ బాధ తీర్చడం, నీ కష్టం తీర్చడం, నీ కోరిక తీర్చడం కేవలం నా చేతుల్లోనే ఉంది. ఇక నాకు రావాల్సింది నాకు వస్తేనే నీకు కావాల్సింది నీకు దక్కుతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఏంటి బాబా ఇంత పెద్ద శిక్ష నాకు వేస్తున్నారా? ఇంత పెద్ద సమస్య నుంచి నేను ఎలా గట్టెక్కగలను అంటే నేను దానికి మాత్రం అస్సలు ఒప్పుకోను తల్లి. ఎందుకు అంటావా? బరువెక్కిన గుండెతో చాలా బాధతో మాట్లాడుతున్న మాటలు ఇవి. ఎన్ని ప్రయత్నాలు చేసినా నీలో కొంచెం కూడా మార్పు అనేది రాకపోతే ఒక తండ్రిగా నేను ఎలా సంతోషంగా ఉండగలుగుతాను చెప్పు? ప్రతి క్షణం కూడా ఇది కావాలి అది కావాలి అని చెప్పి స్వార్థంగా మాట్లాడుతున్నావే కానీ నీ బాబా చెప్పిన మాట ఒక్కటైనా కానీ వింటున్నావా చెప్పు? మరి తన బిడ్డ తప్పు చేస్తున్నప్పుడు తండ్రిగా నాకు నిన్ను దండించే హక్కు ఉంది కదా. అలా అని చెప్పి దండిస్తాను అని భయపడకు. కేవలం నిన్ను ఆశిస్తున్నది నేను నీ యొక్క సంతోషం మాత్రమే అని చెప్పి గుర్తుంచుకో. కనుక నీవు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. నేను సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే నీ కోరిక అనేది తీరుతుంది. దానికోసం నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నేను చెప్పిన ప్రతి అడుగు కూడా నీ జీవితంలో ఎక్కడ నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడ ముళ్ళు వచ్చినప్పుడు పక్కకు తప్పుకోవాలి, ఎక్కడ దారి తెలియనప్పుడు ఏ ఆలోచన చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పటికే నేను చాలా వరకు కూడా నీకు నేర్పించాను. ఆ బాటలో నువ్వు పయనిస్తే చాలు తల్లి, నీది ఎంత పెద్ద కోరిక అయినా కూడా ఖచ్చితంగా నేను మాట ఇస్తున్నాను, అది తీర్చే వెళ్తానమ్మా అని చెప్పి నీకు నేను నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను అని చెప్పి మన సాయినాథుడు మన కోసంగా చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో మరి ఎంతో గొప్ప అంతర్యం అనేది ఉంది. అసలు నిజానికి మాట్లాడుకుంటే మనం తప్పు చేస్తున్నాము అని అన్ అనిపిస్తుందండి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకైతే అలాగే అనిపిస్తుంది. ఎందుకు అంటే ప్రతిసారి కూడా స్వార్థంగా మనం సాయినాథునికి నాకు అది కావాలి బాబా, నాకు ఇది కావాలి, నాకు ఆ కష్టం తీర్చు, నాకు ఈ కోరిక తీర్చు అని చెప్పి అడుగుతూ ఉన్నాం. కానీ సాయినాథుడు మనకు ఎన్ని సందేశాల రూపాల్లో ఎప్పటికప్పుడు మన సమస్యలను తీర్చి ఎన్నో మార్గాలను చూపిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మన కోరికలను తీర్చే దారులు మనకు చూపిస్తూ ఉన్నారు. మన సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియజేస్తూ ఉన్నారు. కానీ మనం ఒక్కటి కూడా పాటించకుండా మనం ఎప్పుడు ఏ స్థితిలో అయితే ఉంటున్నామో అదే స్థితిలో ఉంటే సాయినాథుడు మన గురించి బాధపడుతూ ఉన్నారు. ఇకపై బాబాగారి సంతోషమే మనకు ముఖ్యం. ఎందుకు అనంటే సాయినాథుడు సంతోషంగా ఉన్నప్పుడే కదా మనం కూడా సంతోషంగా ఉంటాము. అదే ఈ సందేశంలో ఉండే ఆంతర్యం. అప్పుడే సాయినాథుడు మన గుమ్మంలో ఉండి మనది ఎంత పెద్ద కోరిక అయినా కూడా దాన్ని తీర్చే వెళ్తాను అని చెప్పి మాట ఇస్తున్నారు అని అంటే గనక మనం పూర్తిగా నమ్మాలి. ఇంకా ఎక్కడో సందేహంలో ఉంటున్నాము, ఆ సందేహాన్ని కూడా పోగొట్టుకుని పూర్తిగా బరువు బాధ్యతలు మనం బాబా వారి మీద వదిలేస్తే మనం సంతోషంగా ఉంటాము. మనకు కావాల్సింది కూడా ఆ సంతోషమే కదా. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చింది కదూ? అని నచ్చింది అనిపిస్తే కనుక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సాయినాథుని saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే కొత్తగా కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే చేసుకునే సింబల్ అనేది ఉంటుందండి. దాన్ని కనుక ప్రెస్ చేసి పక్కన బెల్ సింబల్ను కనుక యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు అనేవి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని అందరూ కూడా చెప్పి టైప్ చేయండి. టైప్ చేయడం రాకపోతే ఏదైనా ఒక సింబల్ అయినా సరే కానీ ఒక కామెంట్ సెక్షన్లో పెట్టేసి వెళ్ళండి. మరి రేపు మళ్ళా మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.